మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. ఆదికాండము 4వ అధ్యాయం 16 నుంచి చివరి వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. 16వ వచనమును చదువుకుందాం. అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురముండెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనము గమనించినప్పుడు కయీను ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురమున్నాడు. తన భార్య ద్వారా సంతానమును పొందుకున్నాడు. అలాగైతే ఆదాము హవ్వలకు కయీను హేబెలు ఇద్దరు కుమారులే కదా, కయీనుకు భార్య ఎక్కడి నుంచి వచ్చింది అనుకోవచ్చు. ఒక తండ్రికి ఇద్దరు కుమారులున్నారు అని అంటే కుమార్తెలు లేరని అర్థం కాదండి. అది మనస్సాక్షి యుగం కాబట్టి ఒకే తల్లికి పుట్టినటువంటి కుమారులు కుమార్తెలు సంతానాభివృద్ధి కొరకు కలిసి ఉండవచ్చు. కాబట్టి దానిని మనం తప్పుగా పరిగణించాల్సిన అవసరం లేదు. ఆ దినములు అటువంటివి, అది మనస్సాక్షి యుగం. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి తనకు ఒక కుమారుని కనింది. అతని పేరు హనోకు. అతని పేరు మీద కయీను ఒక పట్టణాన్ని కట్టించాడు. అలాగైతే కయీను యొక్క సంతానములో నుండి ఒక వ్యక్తి వచ్చాడు. అతని పేరు లెమెకు. అతనికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య పేరు ఆదా, రెండవ భార్య పేరు సిల్లా. ఈ ఆదా సిల్లాలతో లెమెకు ఏమంటున్నాడంటే, నన్ను గాయపరిచినందుకై ఒక మనుషుని చంపితిని, నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని. చూచారా, వేప చెట్టు యొక్క స్వభావాన్ని మనం గమనించినప్పుడు దాని ఆకు, దాని కాయలు అన్నీ కూడా చేదుగానే ఉంటాయి. అలాగే వేప చెట్టు వేస్తే వేపకాయలు ఎలా కాస్తాయో, మామిడి చెట్టు వేస్తే మామిడికాయలు ఎలా కాస్తాయో, కయీను కడుపును పుట్టినటువంటి వారి నుంచి మనం ఇంతకంటే ఏం ఆశిస్తాం? మానవ స్వభావం బాల్యం నుండి చెడ్డదని మనం చూస్తున్నాం. కయీను సంతానము కూడా ఎలాంటిదంటే, గాయపరిచినందుకై ఒక మనిషిని చంపి, దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువానిని, యవనస్తుని చంపినటువంటి చరిత్ర కలిగినటువంటి సంతానం. కయీను స్వభావము కలిగినటువంటి మనలను మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు తన అమూల్యమైన రక్తమును కార్చి ప్రాణమును సిలువలో బలిగా అర్పించి మనలను రక్షించాడు, విమోచించాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, కయీను సంతానములో కూడా ఎటువంటి క్రూరత్వాన్ని మనం చూస్తున్నామో చూడండి. కాబట్టి ఏం జరిగింది? ఆదికాండము 4వ అధ్యాయం 16వ వచనం. కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి దేవుని సన్నిధిలో నుండి వెళ్ళిపోయాడు. దేవుని సన్నిధికి దూరమయ్యాడు. కయీను హృదయం మంచిది కాదు, కయీను స్వభావం మంచిది కాదు, కయీను బుద్ధి మంచిది కాదు, కయీను ఆలోచన విధానం మంచిది కాదు, కయీను వ్యక్తిత్వం అసలే మంచిది కాదు. కాబట్టి కయీను ప్రవర్తన ఇంకెలా మంచిగా ఉంటుంది? మంచి ప్రవర్తన లేనటువంటి కయీను దేవుని సన్నిధిలో నుండి వెళ్ళగొట్టబడినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, విశ్వాసికి సత్ప్రవర్తన చాలా ముఖ్యం. ప్రవర్తన అనగా మనం కూర్చుండుట, లేచుట, మనం మాట్లాడేటటువంటి విధానం, గౌరవము ఇచ్చిపుచ్చుకునేటటువంటి పద్ధతి, ధరించేటటువంటి వస్త్రాలు, ఇవన్నీ కూడా వస్తాయి. ప్రతి వ్యక్తికి ప్రవర్తన చాలా చాలా ముఖ్యం. అది గుర్తింపును మరియు మంచి పేరును తీసుకొని వస్తుంది. దేవుని వాక్యం కూడా ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనంలో సుగంధ తైలము కంటే మంచి పేరు సంపాదించుట మేలని తెలియచేస్తుంది. కాబట్టి ఈ లోకంలో మంచి పేరు మనం సంపాదించాలంటే మంచి ప్రవర్తన ద్వారానే ఇది సాధ్యం. మంచి పేరు సంపాదించిన వానికి మంచి సాక్ష్యం లభిస్తుంది. చూడండి, కొర్నేలి మంచి సాక్ష్యమును సంపాదించుకున్నాడు. మనం కూడా మంచి సాక్ష్యమును సంపాదించుకోవాలి. తబిత మంచి సాక్ష్యమును సంపాదించింది. దేవుని ఎదుట మనం నిలబడినప్పుడు విమర్శ దినాన ఆయన లెక్క చూస్తున్నప్పుడు మన క్రియలను బట్టి ఆయన మనకు తీర్పు తీరుస్తాడు. ఈ క్రమంలో మన క్రియలు మంచివైనవి అనుకోండి, ఆ మంచి క్రియల వలన వచ్చిన మంచి సాక్ష్యమును బట్టి మనము మంచి మెప్పును బహుమానమును పొందుకుంటాం. అలా కాకుండా మన క్రియలు చెడ్డవైనవి అనుకోండి, దానికి తగినటువంటి ప్రతిఫలమును మనం పొందుకుంటాం. కాబట్టి ఏది మంచిది? ఇక్కడ కూడా కయీను హేబెలును మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని దృష్టికి అంగీకార యోగ్యమైనటువంటి అర్పణ అర్పించింది హేబెలు. కాబట్టి హేబెలు యొక్క అర్పణను దేవుడు లక్ష్య పెట్టాడు. కయీను స్వభావమును బట్టి, హృదయమును బట్టి, బుద్ధిని బట్టి దేవుడు అతని యొక్క అర్పణను లక్ష్య పెట్టలేదు. కాబట్టి మన క్రియలను బట్టి, మన సాక్ష్యమును బట్టి, సత్ప్రవర్తనను బట్టి ఈ లోకములో కాదు పరలోకములో మనకు బహుమానం ఉన్నదని, దానిని మన ప్రభువే మనకు సాక్షాత్తు ఇవ్వబోచున్నారని మనము గుర్తెరిగి మంచి సాక్ష్యమును సంపాదించుకున్నటకు ప్రయాసపడాలి. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం. కయీను స్వభావం మంచిది కాదు కాబట్టి దేవుని సన్నిధిలో నుండి గెంటివేయబడ్డాడు. మరి మన ప్రవర్తన క్రియలు మంచివైనచో దేవుని సన్నిధిలో నిలకడగా ఉంటాం, లేనిచో దేవుని సన్నిధిలో నుండి మనము కూడా గెంటివేయబడతాం. ఆదికాండము 4వ అధ్యాయంలో మనం చూచినప్పుడు ఆ అధ్యాయం యొక్క ప్రారంభములో కయీను హేబెలును చంపాడు. అంటే ఆదాము హవ్వలకు ఇద్దరు కుమారులు ఉంటే ఇప్పుడు వారు ఒక కుమారుణ్ణి కోల్పోయారు. ఒక్క కుమారుడు అంటే కయీను మాత్రమే ఉన్నాడు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వారలారా, అధ్యాయము చివరికి వచ్చి చూడండి. ఆదాము హవ్వలు కోల్పోయినటువంటి హేబెలుకు ప్రతిగా దేవుడు మరి ఒక సంతానమును ఆదాము హవ్వలకు ఇచ్చాడు. అతని పేరు షేతు. అతడు ఒక వ్యక్తికి తండ్రిగా ఉన్నాడు. ఎవరా వ్యక్తి అంటే ఎనోషు. షేతు ఎనోషుకు తండ్రిగా ఉన్నాడు. చూడండి, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఏంటది? అధ్యాయం యొక్క ప్రారంభంలో కయీను హేబెలును చంపగా ఆదాము హవ్వలకు ఒక్కడే కుమారుడున్నాడు. అధ్యాయం యొక్క చివరికొచ్చేసరికి ఆదాము హవ్వలు పోగొట్టుకొనిన కుమారుని స్థానంలో దేవుడు మరి ఒక కుమారుణ్ణి ఇచ్చాడు. దేవుడు మన లోటును తీరుస్తాడు, మన అవసరతను ఎరిగి ఉన్నాడు. ఆ అవసరతను కూడా తగిన సమయంలో తీరుస్తాడు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, మన అవసరతలు ఎరిగి ఉన్నటువంటి ప్రభువును మనం స్థిరంగా నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆదాము హవ్వలు కోల్పోయిన కుమారునికి ప్రతిగా దేవుడు మరి ఒక కుమారునిచ్చాడు.
అతని పేరు షేతు. అతనికి పుట్టిన కుమారుని పేరు ఎనోషు. ఎనోషు పుట్టగా దేవుని నామమున ప్రార్థన చేయటం ప్రారంభమైంది. చూడండి, సృష్టి క్రమము నుంచి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రారంభం నుంచి మనం చూడగా మొట్టమొదటి ఆజ్ఞ, మొట్టమొదటి వ్యవస్థ, మొట్టమొదటి అబద్ధము, మొట్టమొదటి శాపము, మొట్టమొదటి ప్రవచనము, మొట్టమొదటి బలి అర్పణము, మొట్టమొదటి నరహత్య, ఆ తర్వాత మొట్టమొదటి ప్రార్థన. ఆదికాండము 4వ అధ్యాయం 26వ వచనంలో చూస్తాం. ఎనోషు పుట్టిన తర్వాత దేవుని నామమున ప్రార్థన చేయటం ప్రారంభమైంది. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ వాక్య భాగంలో ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను, ప్రాధాన్యతను మనం తెలుసుకోవాలి. ప్రార్థన చాలా బలమైనటువంటి సాధనం. దేవుడు విశ్వాసికి ఇచ్చినటువంటి ఆయుధాల్లో ప్రధానమైనటువంటి ఆయుధం ప్రార్థన. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 40 పగళ్ళు 40 రాత్రి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు శోధకుడైన సాతాను వచ్చి ప్రభువును శోధించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అపవాదిని తరమకొట్టగలిగారు. దానికి కారణం ప్రార్థన. శిష్యులు దెయ్యమును వెళ్ళగొట్టలేనటువంటి కారణం చేత ప్రభువుని అడిగిన మాట ఏంటో తెలుసా? ప్రభువా, ఈ కార్యమును మేమెందుకు చేయలేకపోతున్నాం? దానికి ప్రభు చెప్పిన సమాధానం, ఇది ప్రార్థన వలననే కానీ మరి దేని వలన కాదు. కాబట్టి ప్రార్థన ఎంత బలమైందో చూడండి. ప్రార్థన చనిపోయిన వారిని లేపింది. ప్రార్థన మూగవానికి మాట ఇచ్చింది, చెవిటివానికి వినికిడి శబ్దం ఇచ్చింది, మరణపు నీడలో ఉన్నటువంటి వారికి జీవం ఇచ్చింది. ప్రార్థన అసాధ్యమైన కార్యములన్నిటినో సాధ్యము చేసింది. చెరసాలలో ఉన్నటువంటి పేతురును క్షేమంగా బయటికి తీసుకుని వచ్చింది. ప్రార్థన ఎంతోమంది సేవకుల యొక్క సేవ వెనుక ఉన్నటువంటి విజయ రహస్యంగా ఉంది. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, అట్టి ప్రార్థన మన జీవితాల్లో కలిగి ఉన్నప్పుడు మనము తల వంచుకునేటటువంటి వారంగా, అవమానమునకు పాత్రులంగా ఉండము. దేవుని సన్నిధిలో ఘనత కలిగిన వారంగా, మెప్పు పొందే వారంగా ఉంటాం. ప్రార్థన అంటే దేవునితో సహవాసంలో ఉండుట.
వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడతారు. ప్రార్థన ద్వారా దేవునికి మన యొక్క విన్నపములను, విజ్ఞాపనను తెలియచేస్తాం. కాబట్టి ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో మనం గ్రహిద్దాం. ఎనోషు పుట్టిన తర్వాత దేవుని నామమున ప్రార్థన ప్రారంభమైంది. ఆదికాండము 4వ అధ్యాయం మొదటి వచనంలో చూడండి, యెహోవా దయ వలన ఒక మనుష్యుని సంపాదించుకొనుట. ఆదికాండం 4వ అధ్యాయం 26వ వచనం చివరి వచనంలో చూడండి, యెహోవా నామమున ప్రార్థన చేయుట. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇక్కడ ప్రార్థన ప్రాముఖ్యతను మనం తెలుసుకున్నాం. అంత మాత్రమే కాదు, దేవుడు మనము దేనినైనా ఎవరి చేతైనా అన్యాయంగా కోల్పోతే దానికి ప్రతిగా మనకు ఆ లోటును భర్తీ చేసి దాని స్థానములో ఉత్తమమైన దాన్ని ఇస్తాడని విశ్వాసం ఉంచాలి. మనం కోల్పోయామని చెప్పి దేవుడు మనలను విడిచిపెట్టడు. పోగొట్టుకున్నామని చెప్పి దేవుడు మనలను వదిలిపెట్టడు. దాని స్థానంలో ఉత్తమమైనదే ఇస్తాడు. హేబెలు చంపబడ్డాడని చెప్పి దేవుడు ఆదాము హవ్వలను విడిచిపెట్టలేదు. వారికి హేబెలు స్థానంలో మరి ఒక కుమారుణ్ణి ఇచ్చాడు. హేబెలు దేవునికి అంగీకారమైన బలిని అర్పించాడు. అది చూసి ఓర్వలేని కయీను హేబెలును చంపాడు. కాబట్టి దేవుడు ఆదాము హవ్వలకు ఆ యొక్క నష్టమును పూడుస్తూ మరి ఒక కుమారుని ఇచ్చారు. అతనికి పుట్టిన కుమారుని తర్వాత ప్రార్థన ప్రారంభమైంది. మన జీవితంలో కూడా మనం ఇప్పుడు లోటులో ఉండొచ్చు, ఏదైనా కోల్పోయి ఉండొచ్చు, పోగొట్టుకుని ఉండొచ్చు. కానీ దేవుడు తప్పక ఆ లోటును తీరుస్తాడు. ఆ విశ్వాసం మనం అందరం ప్రభు మీద ఉంచుదాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల మా ప్రభువ, మీ గన్నామమునకు స్తోత్రములు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి. మా ప్రియులను దీవించండి. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరిచి మేము చేయు ప్రతి పనిలో మీ కృపను అనుగ్రహించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ మనవులను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.